జులపల్లి మండల కేంద్రంగా ఈరోజు జరుగుతున్న అవగాహన సదస్సుకు తానే వ్యవహరిస్తున్న గౌరవనీయులు శ్రీ మారం తిరుపతి యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి పశుసంవర్ధక శాఖ నుండి అధికారిగా చేసిన అజారుద్దీన్ గారు, స్థానిక వెటర్నరీ ఆఫీసర్ గారు, అలాగే సహకార శాఖ నుంచి పర్యవేక్షకులుగా వ్యవహరిస్తున్న శ్రీ మోర శ్రీనివాస్ గారు, ఈ మండల ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న ఎన్ వెంకటేశ్వర్ గారు, అలాగే సభా వేదికపైన ఆసీనులైన కుల సంఘం పెద్దలు, సభా వేదిక ముందున్న గౌరవ సభ్యులు అందరికీ పేరు పేరున నమస్కారం. ఇందాక పెద్దలు చెప్పినట్టు సహకార శాఖ అంటే చాలా పెద్ద పెద్ద టాస్క్ అది. సహకార శాఖలో చాలా సంఘాలు చాలా దిశగా పనిచేస్తున్నాయి. ఉదాహరణకు ఈ మధ్యన మీకు రుణమాఫీ కూడా మా సహకార సంఘం ద్వారానే కూడా జరిగింది, వ్యవసాయ శాఖ మరియు సహకార శాఖ మధ్యనే. అందుకే సహకార శాఖల యొక్క సహకార సంఘాల పాత్ర చాలా పవర్ఫుల్ గా ఉంటుంది. అందులో సంఘంగా ఎన్నో సహకార సంఘాలు ఉంటాయండి. క్యాప్స్లో సహకార సంఘం ఉంటుంది, చాలా పెద్ద పెద్ద సహకార సంఘాలు ఉన్నాయి. ఓ దిశగా మనం మన ఉభయ జిల్లాలో మాట్లాడుకుంటే ముల్కనూరు సహకార సంఘం కూడా అదొక సహకార సంఘమే. ఈరోజు అన్ని సహకార సంఘాల్లో భాగంగా ముఖ్యమైన చాలా బలంగా అంటే సంఖ్యాబలంగా బాగున్న సంఘాలు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు ఉన్నాయి. మీ ఊళ్ళో కూడా ఒకటి వ్యవసాయ సహకార సంఘం పనిచేస్తూ ఉంది. దానికి సంబంధించిన మీకు సంబంధించిన ఎరువులు కూడా మీకు ఆ సహకార సంఘం ద్వారానే మీకు లభిస్తాయి చూడండి. ఆ దిశగా మనకు సంబంధించిన ఈ గొర్రెల పెంపకందారుల సహకార సంఘాలు జిల్లా వ్యాప్తంగా ఒక 450 సంఘాలు అట్లా ఉభయ జిల్లాలో ఉన్నప్పుడు ఈ మధ్యలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కొత్త జిల్లాల ఏర్పాటులో భాగంగా మేము ప్రథమంగా కరీంనగర్ జిల్లా కేంద్రంగా 119 సహకార సంఘాలకు చట్టబద్ధతలు కానీ మన ఇతర కులస్తులు కూడా ఎలక్షన్ల ప్రతిపాదనలు చాలా సహకరించారు. ఇక గ్రామ గొర్రెల పెంపకదారుల సహకార సంఘాలకు ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు, వెంకటేశ్వర గారు చెప్పినట్టు మనమే కూర్చొని ఎలక్షన్ చేసేవాళ్ళం. మనకు వెటర్నరీ డాక్టర్ ఆధ్వర్యంలో కూడా ఎలక్షన్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు తాజా ఉత్తర్వుల మేరకు not only గొర్రెల పెంపకదారుల సహకార సంఘం, ఏ సహకార సంఘమైనా దానికి ఒక ప్రొసీజర్ వచ్చింది. ఆ ప్రొసీజర్ గా మనం ఎలక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే ఏ సహకార సంఘం అయినా ఆ దిశగా ఫస్ట్ ఆడిట్ అయిన తర్వాత ఆడిట్ లో ఉన్న అన్ని సహకార సంఘాల మెంబర్లను తీసుకొని అందులో చనిపోయిన వాళ్ళని తీసి ఇంటి నెంబర్ ఎంత ప్లస్ ఒక ఫోటో, ఇవి మాకు సమకూర్చాలంటే ఇది మేము తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తాం. ఇందులో మొదటిగా ఎవరైతే మెంబర్షిప్ అవుతారో వారు మొదటిగా ఉంటారు. లేటెస్ట్ మెంబర్షిప్ ఉన్నారో లేటెస్ట్ మెంబర్షిప్ అవుతారు. అలా అని ఒక సంవత్సరం సర్వీస్ ఉన్న గౌరవ సభ్యులకే ఈ ఎన్నికల్లో ఓటు హక్కు ఉంటుంది. ఒక సంవత్సరం కింద ఈ రోజే సభ్యుడై ఈ రోజే నేను ఎన్నికల్లో పాల్గొంటా అంటే చట్టానికి ఆ అవకాశాలు లేవు కాబట్టి ఇలా తయారు చేస్తాం. దీనికి ఒక పేజీలో కూడా 20 ఫోటోలు మాత్రమే రావాలన్నది కూడా నిర్దిష్టమైన నిబంధనలు ఉన్నాయి. ఏ ఒకటి మనం 21 పెట్టినా మళ్ళీ హైదరాబాద్ పోయిన కాగితం మళ్ళీ యథావిధిగా వాపసు వస్తుంది. దీనికి సహకార సంఘానికి అధ్యక్షులు ఉంటే అధ్యక్షులు లేదా వెటర్నరీ డిపార్ట్మెంట్ తరఫున ఉన్న ఒక అఫీషియల్ పిఐసి డాక్టర్ గారు ఇప్పుడు ఎవరున్నారో వారు దీన్ని అటెస్ట్ చేస్తారు. చేసి ఈ ప్రొఫార్మాతో పాటు ఇంకొక 2 ప్రొఫార్మాస్ ఉంటాయి. గౌరవ సభ్యులు ఎంతమంది, సంఘం ఎప్పుడు రిజిస్ట్రేషన్ అయింది, దీనికి సంబంధించిన డాటాను కూడా మొత్తం తయారు చేసి దీని కింద ప్రభుత్వ అధికారి లేదా మీ సహకార సంఘం అధ్యక్షుడు అధ్యక్షుడు పెట్టించి పట్టుకొచ్చాను. ఎలక్షన్ అథారిటీ పేరు డీడీ తీసి దీన్ని మళ్ళీ హైదరాబాద్కు veterinary officer plus district veterinary officer అని జాయింట్ డైరెక్టర్ హోదాలో ఒక జిల్లా అధికారి ఉంటారు. వారి సంతకాలతోటి హైదరాబాద్కు పంపించిన తర్వాత సహకార శాఖ నుండి ఒక గెస్టెడ్ అధికారి మీ గ్రామానికి ఎన్నికల అధికారిగా వ్యవహరిస్తారు. దానికి ఒక వ్యవహారం ఉంటుంది, దానికి నోటిఫికేషన్ ఉంటుంది, దానికి 3 రోజులు నామినేషన్స్ ఉంటాయి, విత్డ్రాల్స్ ఉంటాయి. అది మీరు ఏకగ్రీవం చేసుకుంటే ఏకగ్రీవం చేసుకోవచ్చు, పోటీ ఉంటే పోటీ ఉండొచ్చు. అలాగే ఇద్దరు మహిళా స్థానాలు కూడా ఈసారి మహిళా కార్యవర్గ సభ్యులకు రిజర్వ్ చేయబడ్డాయి. 5 స్థానాలు లేదా 7 స్థానాలు మన జెంట్స్ ఉంటాయి. ఈ 9 స్థానాలు భర్తీ చేయడానికి ఎన్నికల అధికారి వచ్చి మీ గ్రామంలో మీ కమ్యూనిటీ హాల్ కానీ, మీ కమ్యూనిటీ హాల్ లేనప్పుడు మా సింగిల్ విండో ఆఫీస్ కానీ, సింగిల్ విండో ఆఫీస్ కూడా అందుబాటులో లేకుంటే గ్రామ పంచాయతీలో కానీ, లేదా మీరు మీకు అనుకూలంగా ఉన్న ఏదైనా బిల్డింగ్ లో కూర్చోబెడితే చట్టపరంగా ఎలక్షన్లు చేసి ఆ ఎలక్షన్ లో ప్రక్రియ మాకు పోటీ ఉన్నా మాకు ఇబ్బంది ఏం లేదు. మీరు నామినేషన్ ఎక్కువ వేస్తే ఎక్కువ తీసుకుంటాం, తక్కువ వేస్తే యునానిమస్ యునానిమస్ తీసుకుంటాం. పోటీ ఉంటే కూడా మాకు వచ్చిన కష్టం ఏం లేదు, మీ దగ్గరనే ఖర్చు తీసుకుంటాం, బ్యాట్ పేపర్ ప్రింట్ చేయిస్తాం. పకడ్బందీగా పోలీసు బందోబస్తు తోటి ఏదైనా స్కూల్లో కానీ, గ్రామ పంచాయతీలో కానీ, కమ్యూనిటీలో కానీ ఎలక్షన్ కూడా చేస్తాం. కరీంనగర్లో దాదాపు ఇందాక తిరుపతి గారు చెప్పినట్టు 129 సంఘాలకు ఎలక్షన్ చేసినప్పుడు ఏదో కారణాలు ఊళ్ళల్లో వాళ్ళ వ్యవహారం, వాళ్ళ రాజకీయాలు ఆ దిశగా కూడా ఒక 14 సంఘాల్లో కూడా భీకరమైన పోటీ కూడా ఏర్పడ్డది. అది తిరుపతి గారికి కూడా తెలుసు. భీకరమైన పోటీ అంటే చాలా పకడ్బందీగా, అంటే ఫస్ట్ డైరెక్టర్ అయినాక చైర్మన్ కావాలి, ఆ డైరెక్టర్ కూడా పోటీ పెట్టుకున్నారు. అయినా కూడా చాలా సాంప్రదాయబద్ధంగా నిష్పక్షంగా బాగా చేసినాం. అయినా కూడా మళ్ళీ అధ్యక్షులు కావాలంటే కూడా మళ్ళీ మళ్ళీ పోటీ పెట్టుకున్నారు. అన్ని అధిగమించి ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చట్టపరంగా నిష్పక్షపాతంగా ఎలక్షన్ చేయడానికి ప్రభుత్వ యంత్రాంగం అన్ని విధి విధానాలు ఉన్నాయి. ఆ దిశగా మీరు ఇప్పుడు ఎలక్షన్ చేసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రాథమిక గొర్రెల పెంపకందారుల సహకార సంఘాల పైన ఉంది. దానికి మా అవసరం, మీ అవసరం మేరకు డీటీపీలు కానీ ఇంకేమైనా తయారు చేయడానికి మేము మీకు 24 గంటలు అందుబాటులో ఉంటామని కూడా మీకు తెలియజేస్తున్నాం. ఆ దిశగా ఇప్పుడు ఎలక్షన్ చేసుకుంటే ఇందాక వెంకటేశ్వర గారు చెప్పినట్టు ఈ జిల్లా అంటే ఏ ప్రాథమిక గొర్రెల పెంపక సంఘం అధ్యక్షులు అయితే ఎవరు ఉంటారో వాళ్ళు జిల్లా స్థాయిలో జిల్లా ఫెడరేషన్లో ఎన్నికవుతారు. ఆ జిల్లా ఎన్నికైన వారు రాష్ట్ర స్థాయిలో ఉంటారు. మనకి ఏమన్నా వచ్చే మనకు వచ్చే ఇన్సూరెన్స్ కానివ్వండి, రేపు మన కేసీఆర్ బోర్డు కానివ్వండి, ఇంకేమన్నా లోన్స్ వచ్చినా కూడా రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయికి, జిల్లా స్థాయి నుంచి మన మండల స్థాయికి, మండల స్థాయి నుంచి గ్రామ స్థాయికి ఆ ఫలాలు అందాలంటే ఈ సహకార సంఘాలు ఎంతైనా ఉంది. ఏదేమైనప్పటికీ ఇవాటి వరకు మన గొర్రెల పెంపకదారుల సహకార సంఘానికి సంబంధించి ఆడిట్ కూడా కంప్లీట్ ఉంది. ఎలక్షన్లో కూడా చేసుకుంటే సరిపోతుంది. దానికి గౌరవ సభ్యులందరికీ ముందుగా ఆధార్ కార్డులు ప్లస్ రెండు రెండు ఫోటోలు, రెండు ఫోటోస్ ఎందుకంటే ఒక ఫోటో స్కాన్ చేస్తాం, ఒక ఫోటో మీ వాటా రిజిస్టర్లో అట్టేస్తాం. కాబట్టి ఆ దిశగా రెండు ఫోటోలు మీరు ఆ కార్యనిర్వాహక ఎవరైతే ముందుకు వస్తున్న వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తే మిగతా ఎన్నికల ప్రక్రియ కూడా చేయొచ్చు. Not only Julapalli, Julapalli మండలంలో ఉన్న ఏ సహకార సంఘానికైనా కూడా ఇదే పద్ధతి అవలంబిస్తారు. దీని ప్రకారమే వ్యవహరించుకోవాలి. అలా అని మన ఇష్టం మనం ఎలక్షన్ చేసుకుంటే అది చెల్లదు. అది రేపు పొద్దున కూడా ఇక్కడ ఓటు హక్కు ఉండదు. కాబట్టి ఇప్పుడు దీన్ని పర్యవేక్షించే అధికారులు జిల్లా స్థాయిలో ఉన్నారు కాబట్టి వారి సహకారంతో స్థానికంగా ఉండే పశు వైద్య అధికారులతో కూడా ప్లస్ సహకార శాఖ అధికారులతో కూడా ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి మేము రెడీగా ఉన్నాం. వ్యక్తిగతంగా కానీ మీరు ప్రైవేట్గా, నేను ఒక రిటైర్డ్ అధికారిగా మీకు సాయం చేయడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఆ దిశగా నేను మీకు ముందుంటానని తెలియజేస్తూ కరీంనగర్లో అందరు చేసుకున్నట్టు ఈ పెద్దపల్లి కూడా జిల్లా చేసుకోవాలని అందరినీ కోరుతూ ముగిస్తున్నాను.
Bluetooth mode.
Thank you, thank you for.